నమస్తే, this is hashtag U. ఇప్పుడే వచ్చిన కొత్త బ్రేకింగ్ న్యూస్ ఒక రకంగా చాలా శుభసూచకంగా చూసుకోవాలి. గోవిందప్ప బాలాజీ, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేయగలిగారు సిట్. అట్ లాస్ట్ అతను ఎక్కడ దాక్కున్నాడంటే నిన్నటి నుంచి గాలిస్తుంటే అతని కోసం తీవ్రంగా ఇన్ఫర్మేషన్ ఉందని ఫారెస్ట్ ఏరియాలో దాక్కున్నాడు. ఆబ్వియస్లీ కోర్టులకు వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని బెయిల్ వచ్చేదాకా అందరి ఫోన్లు ఆఫ్ చేసేసుకుని తిరుగుతున్న ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, దాని తర్వాత ధనంజయ రెడ్డి, దాని తర్వాత గోవిందప్ప బాలాజీ. దాంట్లో గోవిందప్ప బాలాజీ కర్ణాటకలో మైసూర్లో ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉండగా నిన్న రాత్రి చీకటి అవడం వల్ల ఈ రోజు దర్యాప్తు చేసుకుని అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. ఈరోజు సాయంకాలం సుప్రీంకోర్టులో వీళ్ళ యాంటిసిపేటరీ బెయిల్కి పిటిషన్ మూవ్ అయి ఉంది. ఎవరెవరి కోసం అండి? కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, ఈ సో కాల్డ్ బాలాజీ, వీళ్ళ ముగ్గురు కోసం. అండ్ మిథున్ రెడ్డికి అయితే యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ అయింది. అండ్ మిథున్ రెడ్డిది ఇంకొక హైలైట్ ఏంటంటే నేను హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ రీఅపీల్ చేసుకునే దాకా నాకు అరెస్ట్ చేయకుండా ఉండటానికి భరోసా ఇవ్వాలంట. ఏమన్నా అర్థం ఉందా? అలాంటి ప్రొవిజన్ కూడా ఇవ్వమని చెప్పారు. అండ్ అట్ లాస్ట్ ఈ లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో దాంట్లో రాజ్ కేసిరెడ్డి చెప్పినట్టు డబ్బులు, ఈ ముడుపులు ఎవరెవరికి అందినాయి మహానుభావా అని ప్రశ్నించినప్పుడు ఆ చెప్పిన భాగవతం ఏంటంటే క్లియర్గా మెన్షన్ చేశాడు. ముడుపులు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి, తర్వాత గోవిందప్ప బాలాజీ. బాలాజీ ఎవరండి మర్చిపోకండి, పునాదులు ఎప్పుడు పదే పదే ఎందుకు చెప్తున్నానో మీరు గుర్తుంచుకోండి. Balaji Bharathi cements board of director. Bharathi cements owner ఎవరండి? వైఎస్ భారతీ రెడ్డి. కృష్ణమోహన్ రెడ్డి ఎవరు? OSD to Jaganmohan Reddy. So ఈ సో కాల్డ్ లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో 100% జబ్బులు బాధపడ్డానికి లివర్ బాధితులు, దాంతో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న బాధితులందరికీ వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంత నష్టపరిచి రాష్ట్రంలో కల్తీ లిక్కర్ అమ్మి ఇంతమంది ప్రాణహాని కనిపెట్టి వందల మంది చనిపోయి 5 ఏళ్ల పాటు మద్యపాన నిషేధం ముసుగులో జరిగిన పెద్ద కుంభకోణం కింద పేరు పొందిన ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ ముడుపులు చేరిన మహానుభావుడు ఈయన బాలాజీ. ఈ బాలాజీ కోసం జనాలందరూ ఎతికి ఎతికి సిట్ అధికారులు ఈ ముడుపులు ఇతని దగ్గరికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ ఎవరి చేతులకు వెళ్ళినాయి? ఈ లిక్కర్ కుంభకోణం మొదలు పెట్టిందే పార్టీ ఫండ్ కోసం. కుంభకోణం పెద్ద విషయం అండి, దానికి వెళ్ళకండి. అప్పుడే ఉట్టి ముడుపులు కిక్ బ్యాక్ సిస్టంలో 3,200 కోట్లు 4 సంవత్సరాల 2 నెలలు ఎవరు చెప్తే చేశారు ఈ కుంభకోణం ప్రణాళిక, policy making of such dirty liquor scam ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాజ్ కేసిరెడ్డి తన రిమైండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు. ఈ రాజ్ కేసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఐడియా లేదా?
ఈ ముడుపులు ఎవరి దగ్గరికి వెళ్తున్నాయని జగన్మోహన్ రెడ్డికి తెలీదా? ఈ డబ్బులు ఎక్కడికి జారివేశారని చెప్పి. ఆయన పక్కనే ఉన్న ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి దగ్గరికి డబ్బులు వచ్చినప్పుడు అంతిమ లబ్ధిదారు ఎవరు ఈ ముడుపుల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దర్యాప్తులో పేరు బయటకు వచ్చేదాకా ఎవరు అఫీషియల్గా మాట్లాడలేరు. ఆ మహామేత ఎవడో ప్రతి ఒక్కడికి తెలుసు. ఈ గోవిందప్ప బాలాజీ ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో మీరు అబ్జర్వ్ చేస్తే సాక్షి ఒక రకంగా ఒక ఫెంటాస్టిక్ కథనాన్ని కూడా ప్రచురించారు. ఏంటంటే దాంట్లో మందు పాత్రలు, దాని తర్వాత ముఖ్య నేత సమర్పించు. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో ఎవరెవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, ఎస్పీవై డిస్టరీస్ సంబంధించిన వాళ్ళు కానీ, అనూష కానీ, వగేరా వగేరా ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ ఎవరైతే సిట్ ముందుకు వచ్చి హాజరయ్యి they have given their verdict or evidence అవనిండి, వాళ్ళు వచ్చిన ఇన్ఫర్మేషన్ అవనిండి, వీళ్ళందరూ chandrababu naidu గారు చెప్పడం వల్ల చేశారు అన్నట్టుగా పేర్కొన్న ఆర్టికల్స్ కూడా ఇస్తున్నారు. బట్ గోవిందప్ప బాలాజీ కూడా అలాగే చెప్తాడా? మిథున్ రెడ్డి కూడా అలాగే చెప్తాడా? ధనంజయ రెడ్డి కూడా అలాగే చెప్తాడా? కృష్ణమోహన్ కూడా అలాగే చెప్తాడా? ముడుపులు అంటిన తర్వాత రాష్ట్రాన్ని పెద్ద కుంభకోణం కింద ఏ రకంగా దోచుకోవాలన్నది, పదవిలోకి వస్తావా రావా అన్నది వగేరా తర్వాత విషయాలు. కానీ ఇంత ప్రణాళిక వేసుకుని మేము వచ్చేస్తామని చెప్పి విజయసాయి రెడ్డి 151 వస్తాయంటే 151 వచ్చి అదే ప్రణాళికలో లిక్కర్ పాలసీ మేకింగ్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయి, దాని తర్వాత రాజ్ కేసిరెడ్డి IT సలహాదారుడుగా ఉన్న రాజ్ కేసిరెడ్డి ఏదైతే ఉన్నాడో అతను జగన్ చెప్తే చేశాడని చెప్తా దొంగలు ఎవరో ఎవరికి అర్థం కావట్లేదా రాష్ట్రంలో? ఇదేమైనా కొత్తగా ఎవరైనా సృష్టించి చెప్పారా, లేకపోతే రాజ్ కేసిరెడ్డి చెప్పిన మాటలే చెప్తున్నారా? ఈరోజు ముడుపులందిన బాలాజీ చూడడానికి చాలా డీసెంట్ పర్సన్ లాగా ఉంటారండి వీళ్ళందరూ. ఏ తప్పు చేయనప్పుడు పోయి అడవిల్లో దాక్కోవడం ఎందుకు, యాంటిసిపేటరీ బెయిల్స్కి వెళ్ళటం ఎందుకు, వచ్చి రాష్ట్రంతో మాకే సంబంధం లేదు, ఈ దోపిడీకి మాకు ఎలాంటి విషయాలు లేవని ముందే చెప్పొచ్చుగా. అయినా సిట్ అధికారులు వీళ్ళు 3 months నుంచి ఉన్న track record of phone calls కానీ ఎవరెవరితో వీళ్ళ పరిచయాలు ఉన్నాయని కూడా వెంబడిస్తున్నారు, గాలిస్తున్నారు, పరిశోధిస్తున్నారు. ఈ రకంగా చూసుకుంటే ఈ సోకాల్డ్ గోవిందప్ప బాలాజీకి ఇంకా వేరే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరెవరు ఉన్నారు ఈ కంపెనీలో, వాళ్ళందరిపైన కూడా సోదాలు జరుగుతున్నాయి, వీళ్ళ చుట్టాల విషయంలో సోదాలు జరుగుతున్నాయి, ఇళ్లపైన దాడులు చేసి సోదాలు జరుగుతున్నాయి. ఎంత జరిగినా అమాయకత్వమే కానీ ఎక్కడైనా ఇళ్లలో వీళ్ళ డాక్యుమెంట్స్ ఇంతన్నా ఉంచుతారా? రాష్ట్రంలో పవర్కి రాకముందే వీళ్ళందరూ ఒక ప్రణాళిక వేసుకుని ఆంధ్రప్రదేశ్ని ఒక్కటి చేస్తామని చెప్పి ఆ ముసుగులో ఇంకొక రాష్ట్రాన్ని గొల్లగొట్టి, ఆర్థిక గొల్ల, ప్రజల ఆరోగ్య గొల్ల, అన్ని రకాలుగా గొల్లగొట్టి మళ్ళీ ఓదారుస్తూ అమ్మఒడిస్తున్నాం అని చెప్పి పైన సవరదీసిన గవర్నమెంట్ని ఏమనాలి? ఏమనాలి? పథకాల రూపేణ నవరత్నాలు ఇస్తున్నామని చెప్పి రాష్ట్రాన్ని గొల్లగొట్టేసేసి పార్టీ ఫండుల రూపేణ డబ్బులు మార్చుకుని జగన్మోహన్ రెడ్డి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. Who was the ex CM of Andhra Pradesh? దీనికి సమాధానం ఎవరు చెప్తారు?
ప్రభుత్వాలు మారుతాయి, కానీ జనాల మీద జరిగిన ఒక testing pig quality kind of liquor జనాల్ని లెవెల్లో అనుకుని పోతే ఏంటి మీ ఆరోగ్యం ఎటు పోతే మాకేంటి అన్నట్టు వాడుకుని కల్తీ లిక్కర్ ఇచ్చి మా జేబులు నిండిని అని చెప్పిన ఆ ప్రభుత్వ గొప్పతనాన్ని ఈరోజు సిట్ బట్టలు ఉప్పదీస్తే తప్ప జనాలకి అర్థం కాదు. సో ఇదొక రకమైన శుభ సూచకం. లిక్కర్ కుంభకోణం, లిక్కర్ ముడుపులు, లిక్కర్ ఇష్యూస్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఊపేశాయో ఆ లిక్కర్ కుంభకోణానికి డెంట్ పడబోతుంది. నెక్స్ట్ ఆ మాజీకి అరెస్ట్ తప్పదు ఆంధ్రప్రదేశ్లో. ఎప్పుడైతే గోవిందప్ప బాలాజీ వచ్చాడో మిథున్ రెడ్డిని కూడా ఒకవేళ కస్టడీలోకి తీసుకున్న తర్వాత, అండ్ ఇదంతా కాకుండా అతి త్వరలోనే ఖచ్చితంగా దొరికిపోతారు కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత ధనుంజయ్ రెడ్డి, కన్ఫర్డ్ ఐఏఎస్, ఈ మాజీలందరూ వచ్చి ఒక నిమిషం కూర్చుని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పబట్టే ఈ ముడుపులు తీసుకుని ఎక్కడెక్కడ పాకిచ్చాము పంపించాము అని చెప్పుంటే గనక కేల్ కథం, దుకాణం బంద్ అయిపోతుంది కొంతమందికి శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో. So let us wait for more updates. ఇంకా ఎంతమంది దొరికిపోతారో, ఎంతమంది ఎన్ని చోట్ల దాక్కుని ఉన్నారో వాళ్ళ కాల్ రికార్డ్స్ అన్నీ చూసుకుని, అండ్ ఇక్కడ my home అనే ఒక చోట నేను ఆ ప్లేస్ కూడా సరిగ్గా చెప్పట్లేదు, ఇక్కడ ఎక్స్పర్ట్ ప్లానింగ్ టీం ఏదైతే ఉందో వాళ్ళు వీళ్ళని ఎలా బయటేస్తారో, రాష్ట్ర ప్రజల్ని ఇంకా దోచుకున్న విధాన్ని ఎలా మభ్యపెడతారో, అండ్ కొన్ని పత్రికలు పిచ్చి రాతలు ఎలా రాయబోతున్నాయో కూడా ప్రతి ఒక్కళ్ళు కళ్ళు విప్పి చదవాలి. ఒక విషయాన్ని ఇంత పెడదోరణ పట్టించే సిస్టమ్ మన ముందు నడుస్తున్నప్పుడు దాన్ని ఖండించడం ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే సదరు పక్కింట్లో వాళ్ళైనా ఎదురింట్లో వాళ్ళైనా రాష్ట్ర ప్రజలైనా మన వాళ్ళే అనుకున్నప్పుడు మన తెలుగునాట జరిగిన ఇంత కుంభకోణం రాష్ట్రం ఆర్థికంగాను దాని తర్వాత ఆరోగ్యపరంగాను మనుషులతో ఆడుకున్న అరాచకాన్ని ఎండగట్టడానికి మంచి శుభవార్త. ఎవరైతే ముడుపులు తీసుకున్నారని చెప్పి రాజ్ కసిరెడ్డి పేర్కొన్న గోవింద అరెస్ట్ అవడం చూస్తే కనుక it is a very good sign for Andhra Pradesh. Let us wait for more details. Thank you.